కాంగ్రెస్ పాలనలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యార్థుల కష్టాలు పడుతున్నారని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఖమ్మంపాటి శంకర్ తెలిపారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు పరిష్కరించి విద్యార్థులకు విద్యాబోధన జరిగేటట్లు చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సమగ్ర శిక్షణ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించి విద్యార్థులకు విద్యాబోధన జరిగే విధంగా చూడాలని కోరుతూ సోమవారం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆకారపు నరేష్, ఖమ్మంపాటి శంకర్ మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె కారణంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 28 రోజులుగా 375 కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలల్లో పేద మధ్యతరగతి విద్యార్థినులకు విద్యాబోధన జరగకుండా విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. తక్షణమే సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడం కోసం ప్రభుత్వం మరొకసారి చర్చలకు పిలవాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పట్టింపులకు పంతాలకు పోయి విద్యార్థుల జీవితాలను నాశనం చేయాలని చూస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో ఈ ప్రభుత్వానికి అదే గతి పడుతుందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ రోజుకు కుంటుపడుతూ వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్య జటిలం కాకుండా వారి న్యాయమైన సమస్యలను పరిష్కరించి తిరిగి వారి విధుల్లో చేరే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ ధర్నాలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు రమావతి లక్ష్మణ్ నాయక్, కుర్ర సైదా నాయక్, కోరే రమేష్, ముస్కు రవీందర్, నవదీప్, స్పందన, జగదీష్, జగన్ నాయక్, సంపత్, వర్షిత్, సాయి, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి, ప్రభుత్వం ఉండి వైఖరి పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే.
ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగినది. ఈ యొక్క ధర్నా ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎస్ఏ ఉద్యోగులు, సమగ్ర ఉద్యోగులు సమ్మెకు పోవడంతో కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో విద్యా వ్యవస్థ కుంటుపడింది. సుమారు 25 రోజుల నుంచి కస్తూర్బా పాఠశాలలో విద్యార్థులకు విద్యాబోధన లేకుండా విద్యార్థులు కేవలం హాస్టల్లో తిని పాఠాలు చెప్పే పంతులు ఎప్పుడు వస్తారని చెప్పేసి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న పరిస్థితి ఉన్నది. సుమారు ఇప్పుడు ప్రస్తుతం మొత్తం పరీక్షల సమయం, ప్రాక్టికల్ సమయం కాబట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తక్షణమే విద్యార్థుల పక్షాన్ని ఆలోచించి సమగ్ర శిక్ష ఉద్యోగులతో వాళ్ళతో చర్చలు జరిపి వారి న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతున్నది. భవిష్యత్తులో కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల విద్యార్థులు ఫెయిల్ అయ్యారంటే రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేయడం జరుగుతున్నది. కాంగ్రెస్ ప్రభుత్వంలో కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల విద్యార్థులు కష్టాలు తీరాలని అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ సమస్యలను వెంటనే సాల్వ్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమస్యలను ఛాయ్ తాగిన సమయంలో పరిష్కరిస్తానని చెప్పిన ముఖ్యమంత్రి మరియు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఛాయ్ తాగట్లేరని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము ప్రశ్నించడం జరుగుతుంది. తక్షణమే వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులను తీసుకొచ్చి భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎలక్షన్లు ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఎస్ఎస్సి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందులో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎస్ఎస్సి ఉద్యోగులతో చర్చలు జరిపించి వారి సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.